తన సొంత తల్లి చెప్పిన అబద్ధపు మాటలు నమ్మి సొంత కూతురిలా చూసుకుంటున్న అత్తమామల వద్ద ఉండనని సుమతి పుట్టింటికి వెళ్లిపోయింది. సుమతి మనసులో విషపు బీజం నాటిన సంగతి తెలియని అత్తమామలు కోడలిని తీసుకురమ్మని కొడుకు రాంబాబుని పంపించారు. అత్తగారింటికి వెళ్లిన రాంబాబుతో వేరు కాపురం పెడతానంటేనే నేను వస్తానని భార్య సుమతి అంటుంది. సుమతి మనసులో ఇంత విషం ఉందని తెలియని భర్త రాంబాబు అయోమయంలో ఎంతో బాధతో ఇంటికి తిరిగి వచ్చాడు.
నాయన రాంబాబు, అమ్మాయి వచ్చిందా? ఎక్కడ్రా కనపడటం లేదు. ఒకవేళ తానక్కడ కొద్ది రోజులుండి వస్తానదా? పర్లేదులే నాయనా, ఉండనివ్వు, ఇంకా పైస్థలం పోలేదు, మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత వస్తానదరా. చెప్పు నాయనా, ఎందుకురా అలా దిగులుగా ఉన్నావు? ఏమైంది నాయనా? రాంబాబు చెప్పురా, అసలేమైంది?
ఎందుకండి అబ్బాయినలా కంగారు పెడతారు? వాడు తిరిగి తిరిగి అలసిపోయి ఉంటాడు, కొద్దిసేపు విశ్రాంతి తీసుకొనివ్వండి. నాయన రాంబాబు, సుమతి ఎలా ఉందిరా? వేలకు అన్నం తింటుందా? నన్నేమైనా అడిగిందా నాయనా? ఆ అడిగే ఉంటుంది, నాకు తెలుసురా. నేనంటే సుమతికి ఎంతో ప్రేమరా. నా గురించి పదే పదే అత్తయ్య గారు గుర్తొస్తున్నారు, అత్తయ్య గారిని చూడాలని ఉందని అని ఉంటుంది. అవును కదా నాయనా? తల్లిదండ్రులు అలా అడుగుతుంటే ఏమి చెప్పాలో తెలియక రాంబాబు ఆందోళన చెందాడు. సుమతి మీద తల్లిదండ్రులకు మించి పెంచుకున్న వాళ్ల ప్రేమను చూసి అక్కడ జరిగిన విషయం ఎలా చెప్పాలి అని అయోమయంలో పడ్డాడు. అయితే వాస్తవాన్ని కప్పిపుచ్చే పాపం తన తల్లిదండ్రులకు తాత్కాలికంగా ఉపశమనం కలగవచ్చు. కానీ ఏదో ఒకనాడు నిజం తెలియక మానదు. ఆనాడు తట్టుకునే శక్తి వాళ్లకు ఉండదని, నిజం ఎంత చేదుగా ఉన్నా చెప్పక తప్పదు అని నిర్ణయించుకున్నాడు.
అమ్మా అమ్మా, మరి మరి బజార్లో వద్దు గాని ఇంట్లో పదండమ్మా. అమ్మా, మరి సుమతి మనింటికి రానంటుందమ్మా. అవును నాన్న, ఉన్నట్టుండి ఎందుకలా మారిపోయిందో తెలియదు. మీ అమ్మా నాన్న ఉన్న చోట నేను ఉండను అంటుంది. నాకు వాళ్ళంటే భయమేస్తుంది అంటుంది. పట్నంలో వేరు కాపురం పెడతానంటేనే వస్తానంటుంది నాన్న. అమ్మా, ఎందుకమ్మా మనుషులు ఇలా మారిపోతారు? ఈ విషయం మీతో చెప్పకూడదని అనుకున్నాను. అయితే రోజు రోజుకి సుమతి మీద మీరు పెంచుకునే పిచ్చి ప్రేమను చూసి తట్టుకోలేక చెప్పానమ్మా.
అలా కోడలుకు తమతో కలిసి ఉండడం ఇష్టం లేదని, వేరు కాపురం పెడితేనే వస్తానని రాంబాబు ద్వారా తెలుసుకున్న ఆ దంపతులకు నోట మాట రాలేదు, కన్నీరు కూడా రాలేదు, బాధ కూడా కలగనట్టుగా అలాగే మౌనంగా ఉండిపోయారు. ఆ రోజు రాత్రయింది. మళ్లీ తెల్లవారింది. పొద్దున్నే రాంబాబు ఎప్పటిలాగా ఉద్యోగం కోసం పట్నం వెళ్లిపోయాడు. రాంబాబు తల్లి ఏమీ జరగనట్టే ఎప్పటిలాగా పనులు చేసుకుంటుంది. అయితే తండ్రి మాత్రం డీలా పడిపోయాడు. పొలం దగ్గరకు పోవటం లేదు, అన్నం సరిగా తినటం లేదు. ఏమండి, మరీ చిన్నపిల్లాడిలా ఏంటండి కోట్ల ఆస్తి కొట్టుకుపోయినట్టు అంత డీలా పడిపోయారు? ఎప్పుడు మీరు నాకు ధైర్యం చెబుతారు. అసలిప్పుడు మనకి ఏమైందని? మనం బ్రతికే ఉన్నాంగా. అనవసరంగా మనసు పాడు చేసుకోకుండా ఒక ముద్ద అన్నం తినండి. మీకు ఇష్టమని దోసకాయ పచ్చడి చేశాను.
చాముండి, జరిగింది తలుచుకుంటే నమ్మశక్యం కావటం లేదే. సుమతి మనతో ఎప్పుడూ అత్తయ్య మావయ్య అంటూ అంత ప్రేమగా ఉండేది. అదంతా నిజమని నమ్మి మనం పిచ్చి వాళ్ళ సుమతి మీద పిచ్చి ప్రేమ పెంచుకున్నాం కదే. ఉన్నట్టుండి వాళ్ళింటికి పోతానంటే ఏదో పుట్టినూరు కదా, కన్న తల్లిదండ్రులు అనుకున్నా. కాని మన మీద ఇంత శత్రుత్వం పెంచుకుంటుందని ఒక పక్క నవ్వుతూ ఇంకో పక్క విషం పెంచుకోవడం ఎలా సాధ్యమో నాకింతవరకు అర్థం కావటం లేదు. చాముండి, సుమతి మీద నువ్వే ఎక్కువ ప్రేమ పెంచుకున్నావు కదా, మరి నువ్వెలా తట్టుకున్నావే?
ఏమండి, తరచు మీరే చెబుతుంటారు ఎవరి మీద ఎక్కువ ప్రేమ పెంచుకోకూడదని. ఒకవేళ పెంచుకున్నా మన రాగద్వేషాలు మన చేతిలో ఉండాలని, మనం నవ్వాలనుకుంటే నవ్వాలి, ఏడవాలనుకుంటే ఏడవాలి. మీరే చెప్పారు, గుర్తుందా? అలాగే ఇతరుల మీద మనం ఎంత ప్రేమ పెంచుకుంటామో దానిని తుంచుకునే శక్తిని కూడా పెంచుకోవాలని చెప్పారు. నిన్న రాంబాబు జరిగింది చెప్పగానే మీరు చెప్పిన జీవిత సత్యం గుర్తు తెచ్చుకున్నాను. అంతే, మామూలు దాన్ని అయిపోయాను. ఏమండి, ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది మన రాంబాబు జీవితం గురించి. సుమతి అబ్బాయిని ఇష్టపడుతుంది, అది చాలు. వాళ్ళిష్టం వచ్చిన చోట ఉండనిద్దాం, ఏమంటారు?
ఏమే చాముండి, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు వింటుంటే నాకు చాలా ఆనందం కలిగిందే. అవును, ఇంత చిన్న విషయానికే బాధపడ్డందుకు సిగ్గా ఉందే. అవును చాముండి, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. మనకు మన రాంబాబు జీవితం ముఖ్యం. అందుకని రాంబాబు ఇష్టాన్ని కూడా తెలుసుకొని పట్నంలో మంచి భవనాన్ని అద్దెకు తీసుకుందాం, అందులో వేరు కాపురం పెట్టిద్దాం. కానీ ఒకటి జాగ్రత్తగా విను చాముండి, ఇంతవరకు సుమతిలో కూతుర్ని చూసుకున్నాం, ఇకపై కూడా అలాగే ఉందామే. ఏదేమైనా వాళ్ళు బాగుంటేనే కదా మనకు కావాల్సింది.
సరే, నేను ఒకసారి పొలానికి వెళ్ళొస్తాను. లచ్చయ్య వస్తే పొలానికి పంపు.
అలా రాంబాబు తల్లిదండ్రులు ఎంతో మనోధైర్యంతో అన్ని మరిచిపోయి కోడలి వేరు కాపురాన్ని ఒప్పుకున్నారు. పట్నంలో మంచి భవంతి తీసుకుని ఇంట్లో కావలసినవన్నీ సమకూర్చి తమని ఎప్పుడైనా చూడాలనుకున్నప్పుడు వాళ్లనే రమ్మని, ఏ కష్టం వచ్చినా తమతో చెప్పమని, భార్యతో ఎలా మసులుకోవాలో రాంబాబుకి చెప్పి, భర్తతో ఎలా ఉండాలో సుమతికి చెప్పి తిరిగి తమ ఊరికి వచ్చారు. కొన్ని నెలలకు సుమతికి మగ కవలలు జన్మించారు. వారికి రాముడు భీముడు అని పేరు పెట్టారు. ఇంకొంతకాలానికి ఒక అమ్మాయి పుట్టింది. పేరు లక్ష్మి అని పెట్టారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. రాంబాబు తల్లిదండ్రుల వద్దకు రావటం మానేశాడు. కాలక్రమంలో రాంబాబు తండ్రి జబ్బున పడి మరణించాడు. తల్లి ఒక్కతే ఉన్న పొలాన్ని కౌలుకు ఇచ్చి ఊళ్ళోనే ఉంటుంది. ఇప్పుడు రాంబాబు బిడ్డలు పెద్దవాళ్లయ్యారు. ముగ్గురు ఉన్నత చదువులు చదువుతున్నారు. రాంబాబు సుమతికి వయసు పెరిగింది. నడి వయస్కులైనారు. ఏమండి, అమ్మాయికి అబ్బాయికి ఉన్నత విద్యల కోసం పరీక్ష రుసుము కట్టాలట. రాముడికి భీముడికి మోటార్ సైకిల్ కావాలట. అమ్మాయికి కూడా ఆడవాళ్లు నడిపే బండి కావాలట. మీరు చూస్తేనేమో ప్రభుత్వ ఉద్యోగమే గాని పైసా పొదుపు లేదు. ఇప్పుడు పిల్లల కోరికలు, వారి భవిష్యత్తుకు డబ్బు చాలా కావాలి. ఏదో ఒకటి చేయండి మరి.
సుమతి, ఇప్పుడు నన్నేం చేయమంటావే? నీకు తెలియని డబ్బులు నా దగ్గర ఎక్కడున్నాయే చెప్పు. మన పెళ్ళైన దగ్గర నుంచి నా నెల జీతం తెచ్చి నీకే ఇస్తున్నాగా, మళ్ళీ ఇప్పుడొచ్చి ఏదో ఒకటి చేయండి అంటావే. ఇంతవరకు గడిచింది కదా, ఇక ముందు కూడా ఇలా గడుస్తుంది. అంతా దేవుడి దయ. నారు పోసిన వాడు నీరు పోయడా?
ఆ నీరు పోస్తాడండి, ఎందుకు పోయడు? ఇంకో వారంలో పిల్లల చదువులకు రుసుము కట్టకపోతే వాళ్ళని బడికి రానివ్వరు. వాళ్ళడిగిన మోటార్ సైకిల్ కొనిపెట్టకపోతే నిన్ను నన్ను చూర్పీకి పందిరి వేస్తారు. వాళ్లకు కావలసిన డబ్బు గురించి ఆలోచించమంటే దేవుడే ఏదన్నా చేస్తాడంటారేంటి? ఏమండి, కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. మీరు మీ కుటుంబంలో ఒక్కడే కొడుకు కదా. ఇప్పుడు మీ అమ్మ ఉంటున్న ఇల్లు మూడెకరాల పొలం ఉంది కదా, దానిని సొంతం చేసుకునే ఆలోచన చెయ్యండి. దెబ్బకు మీరు లక్షాధికారులవుతారు.
అది నాకు తెలుసు సుమతి, కానీ అమ్మా నాన్న ఉన్నప్పుడు కనీసం వాళ్ళని పట్టించుకోకుండా అసహించుకొని దూరంగా పెట్టాము. నాన్న చనిపోయాక కూడా ఒక్కసారైనా ఊరు వెళ్ళలేదు. అమ్మను కనీసం పలకరించను కూడా లేదు. ఇప్పుడు ఏ మోహం పెట్టుకుని అమ్మ వద్దకు వెళ్తాము? నాకైతే మనస్కరించటం లేదు సుమతి. ఇప్పటికే వాళ్ళ పట్ల నేను ప్రవర్తించిన తీరుకు అనుక్షణం బాధపడుతుంటాను.
అవన్నీ పట్టించుకుంటే ఎలాగండి? మనకు అవసరం ఉన్నప్పుడు మొహానికి ముసుగేసుకొనైనా నటించి మన పబ్బం గడుపుకోవాలి. పదండి, రేపే అత్తయ్య వద్దకు వెళదాం. మీరు అలా నా పక్కన ఉండండి. నేను ఎలా అత్తయ్యను బుట్టలో వేస్తానో మీరే చూడండి. తెలివి ఉండాలండి, తెలివి. నేను మా అమ్మ దగ్గర ఇలాంటివి బోలెడు నేర్చుకున్నాను. అలా సుమతి రాంబాబు కేవలం ఆస్తి కోసం, కన్నతల్లి వద్దనే ఆస్తి కొట్టేయడం కోసం రాంబాబు ఊరు వెళ్లడానికి సిద్ధమైనారు. మర్నాడు పిల్లలతోటి నానమ్మ ఊరు వెళ్తున్నామని చెప్పి ఒక పాత కారు అద్దెకు తీసుకుని అందులో ఊరికి బయలుదేరారు.
ఎరా మల్లయ్య, ఆ డొక్కర్లో పోయేదెవర్రా? చూస్తుంటే రంగయ్య కొడుకు కోడల్లా ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి మాటలు లేవంటగా మళ్ళెట్టొచ్చారా? చూస్తుంటే ఏదో పన్నాగంతో వచ్చినట్టున్నారుగా. అవునరా, అందులో పోయేదా ఆ రంగయ్య గారి కొడుకు కోడలేరా. కొడుకే అనుకుంటే కోళ్ళ కూడా పెద్ద మాయల మరాఠీరా. వాళ్ళయ్యే సొమ్ము తిని వాళ్ళయ్యే దినానికి కూడా రాలేదు. ఊళ్ళో వాళ్ళంతా ఒకటే తిట్టుకుంటున్నారు వీళ్ళనే. ఇలాంటి కొడుకులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత. ఇన్నాళ్ళకి మళ్ళా వాడు తిరిగి వస్తుందంటే నాకు తెలిసి వాళ్ళ అమ్మకి మాయ మాటలు చెప్పి పొలం ఇల్లు కాజేయడానికి అనుకుంటారా. ఒరేయ్, నీకు ఒకటి చెప్పనారా, నిజమైన దొంగలకు నిజాయితీ ఉంటది. కానీ ఇలాంటి బంధం ముసుగులో మోసం చేసే దొంగలకు అవన్నీ ఉండవురా. తమ అవసరం కోసం ఎంతకైనా తెగిస్తారు ఇల్లు.
అలా రాంబాబు దంపతులు ఊళ్ళోకి రాగానే గుర్తుపట్టిన వాళ్ళంతా రకరకాలుగా మాట్లాడుకోసాగారు. రాంబాబు కారు ఇంటికి వచ్చింది. తల్లికి కళ్ళు కనిపించక కళ్ళజోడు పెట్టుకుని రాళ్ల పొయ్యి మీద అన్నం వండుకుంటుంది. ఉన్నట్టుండి ఏదో శబ్దం అయ్యేసరికి అటువైపు చూసింది. రాంబాబు సుమతి నడుచుకుంటూ తన వైపే వస్తున్నారు. అత్తయ్య బాగున్నావా? ఏం వండుతున్నావు? మేమొస్తున్నామని మాకోసం ఏమన్నా తయారు చేస్తున్నావా? అత్తయ్య మొహమంతా అలా పీక్కుపోయిందేంటి? సమయానికి అన్నం తింటున్నావా లేదా? అత్తయ్య నువ్వులే, అన్నం నేను వండుతాను గాని నువ్వెళ్ళి విశ్రాంతి తీసుకో. ఇల్లంతా ఇలా అయిపోయిందేంటి? ఏమండి అత్తయ్యను పట్టుకోండి, ఇంట్లోకి తీసుకువెళ్ళండి.
అమ్మా అమ్మా బాగున్నావా? అయినా మేమొచ్చాక కూడా నీకెందుకే ఈ శ్రమ? ఉండు, మంచం తీసుకొస్తాను. అమ్మా, ఇల్లంతా కూలిపోయేలా ఉంది. మేస్త్రికి చెప్పి గిలాబు చేయించలేకపోయావా? అమ్మా, ఇవాళ నుంచి నువ్వు కష్టపడవలసిన అవసరం లేదే. సుమతి వచ్చిందిగా, అన్నీ తానే చూసుకుంటుంది. సుమతి, నేను బజారుకు వెళ్ళి అమ్మకిష్టమైన కాకరకాయలు పట్టుకొస్తాను. అవి అమ్మకి చాలా ఇష్టం. మంచి ఎగురు చేసి పెట్టు అమ్మకి.
రాంబాబు అలా చెప్పి తల్లికిష్టమైన కాకరకాయలు తీసుకురావటానికి బజారుకి వెళ్లాడు. తల్లి మాత్రం కొడుకు కోడలు మోసానికి గురై ఎన్నో దక్క మొక్కలు తిన్నది కావటం వలన వాళ్ళు ఎంత ప్రేమగా మాట్లాడినా ఏమీ అనిపించనట్టు మౌనంగా ఉంది. ఉన్నట్టుండి ఎందుకు వచ్చావురా అని మనసులో ఆలోచిస్తుంది. దుర్మార్గులు ఉట్టిగా రారు, ఏదో బలమైన కారణం ఉంది, అది ఏమై ఉంటుందా అని మనసులో శోధిస్తుంది. అత్తయ్య, ఆ కారు మనదే, మొన్ననే ఎంతో డబ్బు పోసి మీ అబ్బాయి కొన్నాడు. అత్తయ్య, నీకో విషయం చెప్పనా? మన రాముడు భీముడు లక్ష్మి ఎప్పుడు మిమ్మల్నే కలవరిస్తుంటాడు. నానమ్మ ఇంటికి పోదాం, నానమ్మని చూడాలని ఉంది అని ఒకటే గొడవ అత్తయ్య. అత్తయ్య, మన మూడెకరాల పొలంలో ఈ సంవత్సరం ఏం పంట వేశారు? అవును, ఇంతకు మన పొలం ఎన్ని లక్షలు ఉంటుందత్తయ్య? బాగానే ఉంటుంది. నా పెళ్ళైన కొత్తలో మామయ్య చెప్పేవాడు ఇల్లు పొలం అమ్మితే బోలెడు డబ్బులు వస్తుందని. అత్తయ్య, స్నానానికి నీళ్లు పెట్టమంటారా?
అలా సుమతి మాటల మధ్యలో పొలం అమ్మితే ఎంతొస్తుంది, ఇల్లు అమ్మితే ఎంతొస్తుంది అని అడుగుతుండేసరికి రాంబాబు తల్లికి అసలు విషయం అర్థమైంది. అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చింది తన మీద ప్రేమతో కాదన్నమాట, తన పొలం ఇల్లు కాజేయటానికన్నమాట. వాళ్ళ అవతారం మొత్తం బయటపడ్డ తర్వాత ఇంకా వాళ్లతో ముసుగులో గుద్దులాట ఎందుకని తన మనసులో మాట గట్టిగా చెప్పాలని నిర్ణయించుకుంది. ఇంతలో రాంబాబు కాకరకాయలు తీసుకువచ్చాడు.
అమ్మా, ఇదిగో నీకిష్టమని కాకరకాయలు తెచ్చాను. సుమతితో నీకోసం వండిస్తాగా. సుమతి, అమ్మని దగ్గర కూర్చోబెట్టుకొని ఏమేం దినుసులు వేయాలో తెలుసుకొని కూర మంచిగా వండాలి. అమ్మా అమ్మా, నాదో సందేహమే. మన మూడెకరాల పొలాన్ని ఇప్పుడు ఎవరు కౌలు చేస్తున్నారే? కౌలు డబ్బులు సరిగా ఇస్తున్నారా? అవును, ఈ ఊళ్ళో భూమి రేటు చాలా ఉందట కదా. మన ఇల్లు అమ్మితే ఎన్ని డబ్బులు వస్తాయే? సుమతి, పొయ్యి కింద మంట తగ్గించు, కూర రుచిపోకుండా జాగ్రత్తగా ఉండాలి.
అలా పొలం గురించి, ఇంటిని అమ్మితే ఎంతొస్తుందని అడుగుతున్న రాంబాబుని చూసి తల్లి మనసులో నవ్వుకుంది. బొంగరంలాంటి జీవితాన్ని తలచుకుని మనుషుల గురించి తెలుసుకుంది. నిజంగా మనుషులు ఎంత పిచ్చోళ్ళు, తమ శాశ్వతం కాని దానికోసం జీవితాంతం వెంపర్లాడుతూనే ఉంటారు. ఎడారిలో ఇసుక తెన్నెల వలె ఎంతో భ్రమ పడతారు. అలా ఆలోచిస్తుంది. నాయనా రాంబాబు, అమ్మ సుమతి, ఇప్పుడు భర్త చనిపోయి తోడులేక వయసు మీద పడి కళ్ళు కనిపించక జీవితంలో అనుభవాల వల్ల మనస్సు రాటుదేలి కరడుగట్టిపోయింది. ఇప్పుడు నాకు మీరు చెప్పే కళ్ళబొల్లి కబుర్లు రుచించవు నాయనా. అమ్మా సుమతి, నీకు వయసు మీద పడుతుంది, ఇద్దరికి జుట్టు నెరిసిపోయింది. ఇంకా ఎంతకాలమని ముఖానికి ముసుగు వేసుకుని జీవిస్తారు? వద్దమ్మా, ఇంకా మన మధ్య ముసుగులు వద్దు. ఇలాంటి రోజు ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని ముందుగానే జాగ్రత్త పడ్డాను. పదండి, గుడి దగ్గరకు వెళ్దాం. అక్కడైతే మనసు ముసుగు కొంచెమైనా తొలగి వాస్తవం మాట్లాడదాం. పదండి నాయనా, గుడికి వెళ్దాం. తల్లికి ఏవో నాలుగు మాయ మాటలు చెప్పి ఆస్తి కాజేద్దామని వచ్చిన కొడుకు రాంబాబుకు తల్లి ఒక్కసారిగా అంత నిక్కచ్చిగా మాట్లాడేసరికి మతిపోయింది. తల్లికి అంతా తెలిసిపోయాక ఇంకా ముసుగు వేసుకోవడం అనవసరం అని భార్యాభర్తలు భావించారు. గుడి వద్ద ఏదో చెబుతోందట, చూద్దాం ఏమి చెబుతుందోనని ముగ్గురు కలిసి గుడి వద్దకు వెళ్లారు.
అమ్మా, నువ్వంత నిక్కచ్చిగా చెప్పాక ఇంకా దాయడం ఎందుకు? మేము ఎందుకు వచ్చామో చెబుతాము. అమ్మా, మన ఆస్తికి నేనే ఏకైక వారసుణ్ణి. ఎలాగూ నువ్వు పోయాక మన ఆస్తి మొత్తం నాకే చెందుతుంది. అదేదో ఆస్తి మొత్తం ఇప్పుడే నా పేరు మీద రాయించుకుందామని వచ్చానే. అది విషయం అమ్మా.
అరే రాంబాబు, నువ్వు అలా మనసులో ఉన్న విషయాన్ని చెబితే నాకు చాలా సంతోషంగా ఉంది నాయనా. నేనే కాదు, మనుషులందరూ అవసరాల కోసం ముసుగు వేసుకోకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే లోకంలో మనుషులకు ఇన్ని బాధలు ఉండవు నాయనా. సరే, ఇప్పుడు నా మాట చెబుతా వినండి. అరే రాంబాబు, నీ చదువు బుద్ధిని ముందుగానే కనిపెట్టి నా మొగుడు ఇల్లు పొలం సర్వ హక్కులు నా పేరు మీద రాశాడురా. నేను బతుకున్నంతకాలం ఉంచుకొని నా తదనంతరం అనాథలకు పంచిపెడతాను.
అలా తల్లి చెప్పేసరికి సుమతి రాంబాబు అయోమయంలో పడ్డారు. ఎంత తెలివిగా ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకుంది. వామ్మో, ఇప్పుడు తమకు ఆస్తి దక్కేటట్టు లేదు. ఏం చేయాలో అర్థం కాక ఇద్దరూ పక్కకు వెళ్లి మాట్లాడుకోసాగారు.
వామ్మో సుమతి, ఆస్తి మనకు దక్కేటట్టు లేదు. అమ్మ బాగా తెలివి మీరిపోయింది. మనమే మాయగాళ్ళం అనుకుంటే అమ్మ తెలివితేటల్లో మనల్ని మించిపోయింది. ఆస్తి తన పేరు మీద ఉన్నప్పుడు మనమేం చేయగలం? వామ్మో, అన్ని లక్షల ఆస్తిని అనాథలకు పంచుతుందట. ఇప్పుడేం చేద్దాం సుమతి?
ఏమండి, మీరేం భయపడమాకండి. ఇలాంటివి ఉంటాయని మా అమ్మ నాకెప్పుడో చెప్పింది. చెబుతా చెబుతా ఎలా ఆస్తి మనకు రాసి ఏదో చూస్తా. ఏమండి, ఒక మంచి ఆలోచన వచ్చింది. మీ అమ్మ మీద ప్రేమ నటిస్తూ ఆస్తి వద్దని, నువ్వు నా దగ్గర ఉంటే అంతే చాలని కొంచెం ఏడుస్తూ మాట్లాడండి. వెంటనే మీ అమ్మ కరిగిపోయి మన వెంట వస్తుంది. ఏదో ఇంట్లో మిగిలిన నాలుగు ముద్దల అన్నం పెడితే ఆ మూలన పడి ఉంటుంది. ఒక మంచి రోజు చూసి ఆస్తి మన పేరు మీద రాయించుకుందాం. ఎలా ఉంది ఆలోచన?
ఆహా, నీ ఆలోచనలో అమోఘం సుమతి. ఇంతవరకు నాకు ఈ విషయమే తట్టలేదు. కొడుకు తనతో ప్రేమగా తీసుకువెళ్తానంటుంటే ఎంత కసాయి తల్లైనా ఇట్టే నమ్ముతుంది. పద, వెంటనే అమ్మను మనతో తీసుకుపోదాం, ఆస్తి కూడా కాజేద్దాం.
అలా ఆస్తి కోసం తల్లిని వృద్ధాప్యంలో తన వద్ద ఉంచుకుంటానని మోసపు ఆలోచన చేసి రాంబాబు తల్లిని తనతో రమ్మని బోరున ఏడ్చాడు. అయినా తల్లి మాత్రం నీ మోసపు మాటలు నమ్మనని, నేను ఎక్కడికి రానని తెగేసి చెప్పింది. ఇంతలో అక్కడికి గుడి పూజారి వచ్చాడు.
అమ్మా, మీ తల్లి కొడుకుల వింతగాథను ఇందాకటి నుంచి వింటూనే ఉన్నాను. అమ్మా చాముండేశ్వరి, మనిషి జీవితం ఎంతో చిన్న తల్లి. ఆ విషయం నీకు తెలియనిది కాదు. కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు ఎన్నో ఉంటాయి. నువ్వు ఎంత కాదనుకున్నా రాంబాబు నీ కొడుకు కాకపోతాడా? జరిగిందేదో నీ మంచిగా జరిగిందని భావించి అవసాన దశలో కొడుకు వద్ద ఉండు తల్లి. అందులోనూ తనకు ఆస్తి వద్దు, నువ్వు తన వద్ద ఉంటే చాలని దుఃఖిస్తున్నాడుగా. కొడుకుని క్షమించడం నీ ధర్మం తల్లి. మరి ఇంకేం ఆలోచించకుండా కొడుకు దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా ఉండు తల్లి. నాయన రాంబాబు, అమ్మ సుమతి, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. రెప్పపాటు జీవితానికి ఎందుకు నాయనా ఈ వెంపర్లాట? తండ్రిని పోగొట్టుకున్నావు, ఇక మిగిలిన తల్లినైనా వృద్ధాప్యంలో కష్టం లేకుండా చూసుకోనాయనా. అమ్మా సుమతి, మనిషి బ్రతకడానికి డబ్బు కావాలి, కాని డబ్బే బతుకు కాకూడదు తల్లి. మీరు వృద్ధులవుతున్నారు, ఇకనైనా తప్పుడు ఆలోచనలు మాని మనిషిగా మంచిగా బతకడం నేర్చుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
అలా పూజారి చెప్పేసరికి చెల్లున చెంప మీద చరిచినట్లయింది. రాంబాబు సుమతి ఆలోచించసాగారు. ఒక్కసారిగా తమ ఆలోచనని గమనించారు. ఛీ, తమది ఒక బతికేనా అనిపించింది. వెంటనే వెళ్లి తల్లి కాళ్ల మీద పడ్డారు. రాంబాబు తల్లికి మనసు కుదుట పడింది. కొడుకు కోడలు మనవరాలి మీద తిరిగి మమకారం మొదలైంది. కొడుకు చెప్పినట్టే కారులో వారితో పట్నానికి బయలుదేరింది. కారు ఊరు దాటింది. బతుకు బొంగరం తిరుగుతూనే ఉంది.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.